Friends, Pakistan Air Force మరోసారి భారత్పై ప్రగల్భాలు పలికింది. అది వార్మప్ మాత్రమే, నెక్స్ట్ టైం అరవై జెట్లు కూల్చేస్తామని వార్నింగ్ ఇచ్చింది. కానీ అసలు నిజమేమిటో మీరు వినండి. మన దేశం మాటలతో కాదు, చేతలతో సమాధానం చెప్తుంది. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో అమాయకులను బలి తీసుకున్న ఉగ్రదాడి తర్వాత భారత్ ప్రారంభించిన ఆపరేషన్ సింధూర్ గుర్తుంది కదా? పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్ర స్థావరాలు క్షణాల్లో నేలమట్టమయ్యాయి. వందలాది ఉగ్రవాదులు అంతమయ్యారు. అది భారత్ బలం, అది భారత్ ప్రతిస్పందన. పాక్ ఆరు అనొచ్చు, అరవై అని స్కోర్లు చెప్పుకోవచ్చు. కానీ వాస్తవం ఏమిటంటే భారత్ ఒక్కసారి మనసు పెడితే పాకిస్తాన్ దగ్గర ఒక్క జెట్టు కూడా ఎగరడానికి మిగలదు. మరి అది జరిగిన రోజు పాక్లో మిగిలేది కేవలం శూన్యం మాత్రమే. మన జవాన్లు త్యాగమే మన బలం, మన ధైర్యమే మన ఆయుధం. శాంతి కోరే దేశం భారత్, కానీ అవసరమైతే యుద్ధం కూడా చేస్తుంది. ఇది చరిత్రలో ఎన్నిసార్లు రాసుకున్న వాస్తవం. కాబట్టి పాక్ ప్రగల్భాలు పలకొచ్చు, కానీ నిజానికి భారత్ ఒకే ఒక్క సమాధానం చెబుతుంది. మన జవాన్లు ఉన్నంత వరకు మన త్రివర్ణ పతాకం ఎప్పటికీ ఎగురుతూనే ఉంటుంది. జై హింద్!